Aditi గారు అండ్ ఆనంది గారు, వీళ్ళు ముగ్గురు. ఓకే
రండి. ఇంకా పేరు బ్యాలెన్స్ కూడా ఉంది.
సార్, అలాగే కాదు సార్, సార్ ఈరోజు ఇటు వస్తుంటే నేను చెప్పాను, ఈ రోజు సార్ ఎవరు లేటుగా వస్తే వాళ్ళు టెన్ పర్సెంట్ కట్ చేసి మిగతా ఇద్దరికి ఫైవ్ పర్సెంట్ ఇచ్చేయాలి సార్ అబ్బాయి అని చెప్పిన. అప్పుడు వచ్చేసి నేను రోహిత్ బాబాయ్ వచ్చేసాం. తమ్ముడు పాప ఎక్కడో డిలే అయింది రోడ్లో. సో ఫోన్ చేసి తమ్ముడు తమ్ముడు ఏమైంది అందరూ వచ్చేసినా ఏడున్నావు అన్నాను. అంటే అన్న ఇలా డిలే అయిపోయింది, నేను టూ మినిట్స్ దగ్గరలో ఉన్నాను. ఏం తమ్ముడు డిలే అంటే, లేదన్నా ఈ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అన్న సీఎం సీఎం కాన్వే వచ్చేసింది ఆగిపోయామన్నా. అంటే పక్కన బాబాలని ఒకడు ఉంటాడు, ఎంతమంది తార దగ్గర ఉండే ఎక్కడా నువ్వు తమ్ముడు. సో మా బాబాని ఇచ్చిన ఐడియా మా వాడు తమ్ముడు ఫాలో అయిపోయి సీఎం అని చెప్పేశారు. బాబాయ్ ఇలా పాప సీఎం గారు కాన్వే వచ్చేసింది బాబాయ్, ఆయన రోహిత్కి అద్దెకి రాలేని అంటే రోహిత్ సీఎం డైవర్స్ లో ఉన్నారు కదా బాబాయ్, కాన్వే ఆటిచ్చేస్తున్నారు ప్రొడ్యూసర్ గారు టెన్ పర్సెంట్ అని అన్నారు. So anyways thank you thank you ప్రతి ఒక్కరికి లవ్ you.
ఇదండి రోజు సెట్లు ఇదే ఇదే ఎగ్జాక్ట్ what is happen. ఎప్పుడు సినిమా స్టార్ట్ చేసామో ఎప్పుడు ఫినిష్ అయినా తెలియలేదు. And thank you thank you ఇంత మంచి ఎక్స్పీరియన్స్, ఇంత మంచి మెమరీస్ మాకు ఫస్ట్ ఆఫ్ గ్రేట్ మెమరీ అండి ఈ cinema. Thank you thank you very much.
Thank you.
ఈ సినిమా మీ అందరి చూసి మీకు మంచి మెమరీలు అవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు రాధా గారి గురించి ఏదో చెప్తా అన్నారు, మైక్ తీసుకొని చెప్పేశారా?
చూసానండి.
Okay okay,
రాధా మర్చిపోయాను అంతే.
thank you so much.
Bhairavam అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, బ్రదర్స్ కి, సిస్టర్స్ కి, నా వెల్ విషర్స్ కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you so much ఇక్కడికి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేస్తున్నందుకు. ముఖ్యంగా ఈరోజు నా డైరెక్టర్ గారి గురించి మాట్లాడాలి. నేను సినిమాలు చేస్తున్నాను, లైక్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మిరాయి మొదలు పెట్టాను. ఉస్తాద్ షో చేసిన తర్వాత మిరాయి టీజర్ లాంచ్ అయింది, బ్లాక్ స్పాట్ యా, అది కూడా ఇదే ట్రిపుల్ ఏ సినిమాస్ లోనే స్టార్ట్ చేశాను టీజర్ లాంచ్ చేయడం. అండ్ ఈరోజు డైరెక్టర్ గారి గురించి మాట్లాడాలంటే, నేను మా లైఫ్ లో అంతా ఒకటి ప్లాన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాను, ఇది చేద్దాం ఇది చేద్దాం ఇది చేద్దాం అని. కానీ నేను శివుడిని భైరవుడిని బాగా నమ్ముతాను. నేను అహం బ్రహ్మాస్మి అనే సినిమాలో కూడా భైరవుడి మీదే సబ్జెక్ట్ అంతా. ఆ సినిమా డిలే అవ్వడం, సరే మిరాయి అనే సినిమా చేయడం, మిరాయి ఏప్రిల్లో రిలీజ్ అవుతుంది, ఏం చేద్దాం ఓకే ఈలోగా మెల్లగా షూటింగ్ అది వేరే స్కేల్లో వెళ్తుంది ఆ మూవీ. సడన్ గా ఒక ఫోర్ మంత్స్ ఆ సినిమా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి ఇటు వచ్చినప్పుడు సార్ వచ్చి ఒక స్క్రిప్ట్ చేస్తున్నాము, four months target and releasing అంటే, సార్ ఫోర్ మంత్స్ కట్టి తీస్తారు సార్ అని చెప్పాను. లేదండి హండ్రెడ్ పర్సెంట్ తీసేస్తామని చెప్పి డైరెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఇమీడియట్ గా నరేషన్ వెంటనే fell in love with the script and definitely ఇంకా నా బ్రదర్ రోహిత్ అండ్ సాయి ఉన్నారంటే ఇంకా ఎక్సైట్ అయ్యాను అండ్ వెంటనే ఒప్పుకోవడం జరిగింది. అలాగే డైరెక్టర్ గారు, నేను ఎన్నో సినిమాలు చేశాను, టెక్నీషియన్గా కూడా వర్క్ చేశాను సార్. కానీ hats off to your dedication, hard work and each and everything. మీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను. అండ్ మా మా డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే ఆయనకి వ్యక్తిగతంగా ఇంకొంచెం పెద్ద ఫ్యాను, నా సొంత బ్రదర్ లాగా అయిపోయారు ఆయన. ఆయన గారి, మా రైటర్ సత్య గారు కానీ వాళ్ళ టీంలో ప్రతి ఒక్కరు, పెద్ద అన్న ఇక్కడ కనిపించలేదు నాకు, రామ్ గోపాల్ గారు. సో ఆ రామ్ గోపాల్ వర్మ గారు గారు మా మా senior co director Ram Gopal Chowdary గారు. అవును, సో కొల్లి రామ్ గోపాల్ చౌదరి గారు. సో అదే చౌదరి గారు, మీరు లేకపోతే ఎక్కడ ఇప్పుడు స్టేజ్ కళగా ఉందమ్మా. రండి సార్, మీరు లేకుండా ఎట్ట సార్, రండి. సో ఆయన మా సెట్ కళ. ముఖ్యంగా ఇంత పెద్ద సినిమా చేసేటప్పుడు ముగ్గురు హీరోలు అండ్ ఎంతో మంది ఆర్టిస్టులతో మొత్తం ఎక్కడికి సార్, ఇక్కడ సార్ పేరు మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఇంత చేయాలంటే, ఇంతమందిని మేనేజ్ చేయాలంటే నార్మల్ విషయం కాదు. మాలో ఒకరిని హ్యాండిల్ చేయాలన్నా పెద్ద విషయమే. అలాంటి ఉంటూ షెడ్యూల్ ఒక రెయిన్ పడినా, ఒక వర్షం పడినా, ఒక ఏదైనా డిలే వచ్చినా మళ్ళీ షూటింగ్ పెట్టాలంటే ఇంతమంది ఆర్టిస్ట్ డేట్స్ ని కోఆర్డినేట్ చేయడం సార్. సార్ శిరస్సు వంచి మీ పాదాలకి దండం పెడుతున్నాను. మీరు మీ కష్టాన్ని చూసి పొద్దున సెట్కి వస్తే సాయంత్రం సెట్ ప్యాకప్ అయిన వరకు కూర్చోండి ఆ మనిషి తిరుగుతూనే ఉంటారు. మనం ఏదైనా పని మీద మర్యాద నేర్చుకోవాలంటే ఇలాంటి గొప్ప వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటే చాలు, జీవితంలో ఎక్కడికి వెళ్ళిపోతాం మనం. నిజంగా సార్ చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఎందుకంటే ఇంత మంచి వాళ్ళు ఇంతమంది టీం ఉన్నారంటే the credit goes to the captain. Captain ఇంత మంచివారు కాబట్టి, ఇంత గట్టిగా కష్టపడుతున్నారు కాబట్టి ఇంతమంది ఉన్నారు. ఇది ఒకటే కాదండి, మా డైరెక్టర్ గారు, చౌదరి గారు, ప్రతి ఒక్కరు వాళ్ళ టీం అంతా కలిసి ఒక గ్రూప్ ఉంది. వీళ్ళు సినిమాలు రాకముందు నుంచే, వారి కష్టాలు పడే టైం నుంచే, వాళ్ళు పది రూపాయలు వాళ్ళ దగ్గర ఉంటే ఎనిమిది రూపాయలు సమాధానం పెడతారండి ఆయన వాళ్ళ టీము. ఇంత గొప్ప మనుషుల్లో నేను పనిచేయడం నా అదృష్టం అది. అండ్ అలాగే రాధామోహన్ గారు, సార్ I'm really happy. మీరు శ్రీధర్ గారు, శ్రీధర్ గారు అయితే లండన్ లో నా బెస్ట్ ఫ్రెండ్స్, చెన్నైలో నా బెస్ట్ ఫ్రెండ్స్, మొత్తం స్లీపర్ సెల్స్ అందరితో పక్క వాళ్ళు చూపించారు నాకు. So really thank you sir, bless. And సార్ని చూస్తే నిజంగా ఆ సాయిబాబాలో ఉన్న శాంతం అంతా సార్లోనే కనిపిస్తూ ఉంటుంది. అందుకే సత్యసాయి ఆర్ట్స్ అని పెట్టుకున్నారు ఏంటో. సో ఎప్పుడైనా జోక్ చేస్తుంటాను, ఇప్పుడు తమ్ముడు కానీ ఇంక సెటిల్ ఎవరు కానీ నేను కానీ ఎవరైనా లేట్ వస్తే లేట్ వచ్చిన టెన్ పర్సెంట్ కట్ చేయండి సార్, మిగతా ఇద్దరికి ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేసేయండి సార్, మాకు నేర్పిస్తూ ఉంటాం. సో సరదాగా ఉంటుంది ఈ రోజు. అలాగే అది తర్వాత చెప్తాడు నా తమ్ముడు సాయి.
He's a Complan boy. So సొంత అన్న తమ్ముళ్ళలాగా సెట్ లో ఎంత ఆనందంగా ఉండిందంటే, నా ఫేవరెట్ ఏంటంటే అమ్మగారు, అంటే ఆంటీ, ఆవిడ నా అమ్మగారు లాంటిదే. సొంత తల్లి అంటే నాకు ఫేవరెట్ పప్పు కూర. ఆ పప్పు కూర ఎప్పుడు నాకు వండి పంపిస్తూ ఉంటారు. అండ్ అది వస్తే ఒక బకెట్ తినేస్తాను అది వచ్చినప్పుడు మాత్రం, ఏ మొహమాటం లేకుండా. సో ఎంతో ఎంతో ప్రేమగా ప్రతి ఒక్కరు పేరు పేరున సెట్ లో బాగా చే- బాగా చూసుకున్నారు. అండ్ కలిసిమెలిసి సి- సినిమా ఈ ఫోర్ మంత్స్ ఎలా అయిపోయిందో కూడా తెలియదు మాకు. అండ్ తమ్ముడు, ఈ movie what I can tell, చూశాను, పర్ఫార్మెన్స్ చింపి అవతల పడేసావు. అండ్ I God bless, ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలని, మనందరికి మంచి పేరు రావాలని, బ్లెస్సింగ్స్ ఉండాలని, అంతే. అండ్ బాబాయ్, నా బుజ్జి బాబాయ్, బాబాయ్ నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్. అండ్ ఎస్పెషలీ ఈ మూవీ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది మాకు. సో ఇంక తప్పగా ఇంకా బాగా క్లోజ్ అయిపోయాం ఇంకా. అండ్ బాగా అంత ఇన్ని ఇన్ని సంవత్సరాలు friendship is one thing brother. ఎందుకంటే ఆయన వాయిస్ అంటే నాకు బాగా ఇష్టం మూవీస్ లో. ఎస్పెషలీ ఇది మా ఒక స్టోరీ చెప్పాలి మీకు. ఒకడు మిగిలాడన్న చిత్రం నేను చేసినప్పుడు ఆ డైరెక్టర్ అజయ్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. Thank you sir for coming. And ఆ సినిమా చేసేటప్పుడు ఒక వాయిస్ కావాలి వాయిస్ ఓవర్కి, ఎవరు చెప్తే బాగుంటుంది, it's serious film, ఒక సమాజం ప్రాబ్లం గురించి చెప్పాలన్నప్పుడు ఉండండి సార్, నా మిత్రుడు ఒకడు ఉన్నాడు, ఫోన్ చేసి ట్రై చేస్తానని. అప్పుడు బాబాయ్ నా సినిమాకు వాయిస్ ఓవర్ వెళ్ళని. అండ్ ఎందుకో that was my last film అప్పుడు, ఆ గ్యాప్ తీసుకున్నప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్ లో. అండ్ నా లాస్ట్ ఫిలిం అప్పటికి ఆ సీజన్ లాస్ట్ గా వచ్చినప్పుడు ఆ ఆయన వాయిస్ ఓవర్ ఆగింది. అలా అహం బ్రహ్మాస్మి చేస్తే అహం బ్రహ్మాస్మి టేక్ ఆఫ్ అవుతున్న ఆగింది. కాకపోతే మీరు సైకిల్ చూస్తే లైఫ్ లో అదే కాలభైరవుడు భైరవ అనే టైటిల్ తో నాకు సినిమా తీసుకొచ్చారు. ఎక్కడైతే నా మిత్రుడితో ఆగిందో మళ్ళీ నా మిత్రుడితోనే సినిమా చేస్తున్నాను. లైఫ్ is a cycle, అందుకే పని చేసుకుంటే వెళ్ళాలంటారు. అండ్ thank you బాబాయ్. And every day was memorable. And Rohit బాబాయ్ క్యారెక్టర్ కూడా అద్భుతంగా వచ్చింది. ఆ నారా ఫ్యామిలీతో స్టెప్ వేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మామూలు డ్యాన్సులు ఫైట్లు చేసుకోలేదు. అండ్ అదితి మచ్చా కలికితే ఓ డాన్స్ దుమ్ములో, she's singer also and dancer also. So super, it was really pleasure working with you and each and every one. అలాగే అలాగే మన కెమెరామెన్ గారు, డిఓపి గారు ఈ రోజు ఇక్కడ లేరు. ఆయన అంత శాంతమూర్తి నేను ఎప్పుడు చూడలేదు, అంత హార్డ్ వర్క్ కూడా చూడలేదు నేను. సార్ చెప్పినట్టు ఆయన వచ్చినా మైక్ ఇచ్చినా మాట్లాడి ఉండడు, ఆయన మాట్లాడినా మనకు అర్థమై ఉండదు, ఎందుకంటే అంత లో వాల్యూమ్లో మాట్లాడతారు. సో ఈ మైక్ కి ఇక్కడ ఒక మైక్ ఇచ్చి ఆ మైక్ ఈ మైక్ కనెక్ట్ చేసి ఈ మైక్ మీకు కనెక్ట్ చేయాలి. సో అంత సాఫ్ట్ వ్యక్తి అనమాట. So sir thank you so much.
నన్ను ఆ మాత్రం కొంచెం కొంచెం బెటర్గా చూపించారు నన్ను. Thank you. ఎందుకంటే love you sir, love you editor గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గారికి, అక్కడ ఫోన్ మాట్లాడుతున్న సత్య గారికి, అందరికీ పేరు పేరున thank you. And Sandeep నా డార్లింగ్, I love you. మేము సినిమా చేద్దాం చేద్దాం అని ఎన్నో కథలు చెప్పారు. అండ్ మేము కూడా త్వరలో ఒక అద్భుతమైన సినిమాతో వస్తాం మేము సందీప్. మీ అందరి అఫ్ కోర్స్ మీ అందరి బ్లెస్సింగ్స్ తో. అండ్ ఈ సినిమాలో నా బామర్ది అనమాట, బాబా బామర్దులము. సింపుల్ బాగా ఉంటుంది ట్రాక్ ఈ సినిమాలో. అండ్ పేరు పేరున నేను మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. I'm so happy to be a part of this film. And ఈ సినిమా తప్పకుండా టీజరు టీజర్ మాత్రమే, ట్రైలర్ అదిరిపోతుంది, సినిమా దుమ్ములేసిపోతుంది. ఆ శివుడు బ్లెస్సింగ్స్, ప్రతి ఒక్క దేవుడు బ్లెస్సింగ్స్, సాయిబాబా బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you so much. Love you, love you, love you all. Thank you.
Thank you.
ఎవరు నువ్వు?
Thank you Manoj garu, thank you so much. ఇది పక్కా పైసా వసూలు.
అదితి గారు అండ్ ఆనంది గారు, వీళ్ళు ముగ్గురు. ఓకే
ఆగా రమేష్, ఇంకా పేరు బ్యాలెన్స్ కూడా ఉంది.
సార్, అలాగే కాదు సార్, సార్ ఈరోజు ఇటు వస్తుంటే నేను చెప్పాను, ఈ రోజు సార్ ఎవరు లేటుగా వస్తే వాళ్ళు టెన్ పర్సెంట్ కట్ చేసి మిగతా ఇద్దరికి ఫైవ్ పర్సెంట్ ఇచ్చేయాలి సార్ అబ్బాయి అని చెప్పిన. అప్పుడు వచ్చేసి నేను రోహిత్ బాబాయ్ వచ్చేసాం. తమ్ముడు పాప ఎక్కడో డిలే అయింది రోడ్లో. సో ఫోన్ చేసి తమ్ముడు తమ్ముడు ఏమయ్యి అందరూ వచ్చేసినాం ఏడున్నావు అన్నాను. అంటే అన్న ఇలా డిలే అయిపోయింది, నేను టూ మినిట్స్ దగ్గరలో ఉన్నాను. ఏం తమ్ముడు డిలే అంటే, లేదన్నా ఈ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ అన్న సీఎం సీఎం కాన్వే వచ్చేసింది ఆగిపోయామన్నా. అంటే పక్కన బాబాలని ఒకడు ఉంటాడు, ఎంతమంది తార దగ్గర ఉండే ఎక్కడా నువ్వు తమ్ముడు. సో మా బాబాని ఇచ్చిన ఐడియా మా వాడు తమ్ముడు ఫాలో అయిపోయి సీఎం అని చెప్పేశారు. బాబాయ్ ఇలా పాప సీఎం గారు కాన్వే వచ్చేసింది బాబాయ్, ఆయన రోహిత్కి అద్దెకి రాలేని అంటే, రోహిత్ సీఎం డేవోస్ లో ఉన్నారు కదా బాబాయ్, కాన్వే యాటిచ్చేస్తున్నారు ప్రొడ్యూసర్ గారు టెన్ పర్సెంట్ అని అన్నారు. So anyways thank you, thank you ప్రతి ఒక్కరికి, లవ్ you,
ఇదిగోండి, రోజు సెట్లు ఇదే ఇదే ఎగ్జాక్ట్ what is happen. ఎప్పుడు సినిమా స్టార్ట్ చేసామో ఎప్పుడు ఫినిష్ అయినో తెలియలేదు. And thank you, thank you. ఇంత మంచి ఎక్స్పీరియన్స్, ఇంత మంచి మెమరీస్, మాకు ఫస్ట్ ఆఫ్ గ్రేట్ మెమరీ అండి ఈ cinema. Thank you, thank you very much.
thank you.
ఇప్పటికీ రాధా గారు,
ఈ సినిమా మీరందరూ చూసి మీకు మంచి మెమరీ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు రాధా గారి గురించి ఏదో చెప్తా అన్నారు, మైక్ తీసుకొని చెప్పేశారా? Okay okay,
రావాలి మర్చిపోయాను అంతే.
thank you so much.